Hello friends, welcome to NIRLAS vlogs. ఈరోజు మన ఛానల్లో healthy snack సొరకాయతో వడలు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నెను తీసుకొని అందులో మూడు కప్పులు సొరకాయ తురుమును, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అరకప్పు నానబెట్టిన శనగపప్పు, రెండు టీ స్పూన్ నువ్వులు, కొద్దిగా కొత్తిమీర, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలాగే కారం కోసం ఆరు నుండి ఏడు పచ్చిమిర్చిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను ఫైనల్గా ఒక టీ స్పూన్ ఉప్పు కలిపి కలిపి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఉంటే సొరకాయ నుండి నీరు బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మూడు కప్పుల బియ్య పిండిని వేసి బాగా కలుపుకొని ముద్దలా తయారు చేసుకోవాలి. మీకు ముద్దగా రావడానికి అవసరమైతే కొద్దిగా నీరు పోసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇలాగా ముద్దగా తయారైన పిండిని పక్కన పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కాక కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వడలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మధ్యలో ఒకవైపు ఒక సైడ్ నుండి మరొక వైపుకు వడలు తిప్పుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యాక నూనెలో నుండి తీసి వేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండి సొరకాయ వడలు రెడీ. మీకు కూడా ఈ సొరకాయ వడలు ట్రై చేసి మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి.